దేశంలో హరిత కార్యాలయాలకు ఆదరణ పెరుగుతుందన్నమాట. గ్రేడ్ ఏ ఆఫీస్ స్పేస్ లావాదేవీలు 50.3 కోట్ల చదరపు జరిగింది. ఇందులో 66% వాటా హరిత కార్యాలయాలదే. వచ్చే మూడేళ్లలో 70 కోట్ల చదరపడుగుల గ్రీన్ హౌస్ ఆఫీస్ స్పేస్ ఏర్పడుతుందని కెడ్రా కొలియర్స్ నివేదిక చెప్తున్నమాట. హైదరాబాద్లో 8.6 కోట్ల చదరపడుగుల గ్రేడ్ ఏ స్థలాలు ఉన్నాయన్నమాట. హరిత భవనాల వల్ల అంత ఆఫీస్ అంతా చల్లగా ఉంటుంది. అలాగే విద్యుత్ నీటి బిల్లు కూడా ఆదా అవుతాయని చెప్తున్నమాట. నగరాల వారీగా ఏ గ్రేడ్ ఆఫీసులు అనమాట చదరపు అడుగులు కోట్లలో చూద్దాం. ఇప్పుడు బెంగళూరులోని 15.82 చదరపు అడుగు కోట్ల అడుగులు ఉందన్నమాట. ఢిల్లీ ఎన్సీఆర్లోని 9 కోట్ల 38 లక్షలు చదరపు అడుగులు అనమాట. అంటే బెంగళూరు 31%, ఢిల్లీ 19%. హైదరాబాద్లోని 8 కోట్ల 67 చదరపు అడుగుల స్థలమే, అంటే 17%. ముంబైలోని 6 కోట్ల 82 అడుగులు చదరపు అడుగులు అనమాట, 17%, 14%. చెన్నైలోని 5 కోట్ల 22 లక్షల చదరపు అడుగులో ఉంది, 10%. పూణేలో 4 కోట్ల 34 లక్షల చదరపు అడుగులే, 9% అన్నమాట. గ్రీన్ సర్టిఫికేట్ పొందిన ఆఫీస్ భవనాల డిమాండ్ ఎక్కువగా ఉంది. వీటిలో ఆక్యుపెన్సీ లెవెల్ 80 నుంచి 90% వరకు ఉంది. సాధారణ భవనాలతో పోలిస్తే గ్రీన్ ఆఫీసుల అద్దె 20% అధికంగా ఉంటుంది. దేశంలోని గ్రీన్ సర్టిఫికేట్ ఆఫీస్ స్పేస్ స్టాక్లో 37% వాటా బెంగళూరు తొలిసారి నిలవగా ఢిల్లీ 19%, హైదరాబాద్ 17%తో ఉన్నాయన్నమాట. 2024 చివరి నాటికి 50 కోట్ల 30 లక్షల చదరపు అడుగుల్లో ఆఫీస్ స్పేస్ ఉందన్నమాట. వచ్చే మూడేళ్ళలోనే ఇది 70 కోట్ల చేరుకుని అంచనా అనమాట. అలాగే హరిత భవనాలు 1300 కోట్ల చదరపు అడుగులు అనమాట. డెవలపర్లు, పెట్టుబడిదారులు, కొనుగోలుదారులు గ్రీన్ సర్టిఫికేట్, ఇంధన సమర్థమైన నిర్మాణాలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు అనమాట. స్థిరమైన భవన పద్ధతులు, ప్రభుత్వ ప్రోత్సాహకాలు, సరళమైన నిబంధనలు గ్రీన్ బిల్డింగ్ నిర్మాణానికి ప్రధాన కారణం అన్నమాట. దీంతో గృహాలు, ఆఫీసులు, వాణిజ్య సముదాయాలు, గిడ్డంగులు, డేటా సెంటర్లు కూడా కార్బన్ ఉద్గారం తగ్గించే భవనాలకే బిల్డర్లు మొగ్గు చూపిస్తున్నారు. ప్రస్తుతం దేశంలో హరిత భవనాలు 1300 కోట్ల చదరపు చేరాయని ఇండియన్ గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్ తెలిపిందన్నమాట. గత ఏడాది ముగింపు నాటి దేశంలో 21 లక్షల పైగా గృహాలు, 6,500 వాణిజ్య సముదాయాలు, 750 పారిశ్రామిక ప్రాజెక్టులు గ్రీన్ సర్టిఫికేట్ పొందాయి అనమాట. కరోనా తర్వాత స్థిరాస్తి కొనుగోలుదారుల్లో మార్పులు వచ్చాయి. తినే తిండితో పాటు ఉండే ఇల్లు కూడా హైజీనిక్గా ఉండాలని భావిస్తున్నారు. దీంతో పర్యావరణ రహితమైన భవన నిర్మాణానికి ఆదరణ పెరిగింది. ఈ గ్రీనరీ కేవలం ఇళ్ళకే కాదు, పనిచేసే ఆఫీసు హరితంగా ఉండాలని భావిస్తున్నారు. దీంతో ఉద్యోగస్తుల అభిరుచి తగ్గట్టుగా యాజమాన్యం కూడా గ్రీన్ పీస్ ఆఫీసులకు ప్రాధాన్యత ఇస్తున్నమాట. అలాగే ఆఫీసులోని స్పేస్ స్టాక్స్లో గ్రీన్ ఆఫీస్ వాటా 50%గా ఉండగా గత 5 ఏళ్లలో 80% పైగా చేయడం ఇందుకు ఉదాహరణ అనమాట. ఇప్పుడు IT, BFSI, health and care engineering and manufacturing సంస్థలు కూడా లీజుకు తీసుకుంటున్నాయి ఇలాంటి వాటిని. ఇప్పుడు దేశంలో grade A green office space సంవత్సరాల వారీగా చూస్తే 2010లోని 13 కోట్ల చదరపు అడుగులు ఉంటే 2015 23 కోట్లకి, 2021 36 కోట్లకి, 2024 50 కోట్లు జరిగిందనమాట. దేశంలో హరిత భవనాల గణాంకాలు చూస్తే 2020లోని 770 కోట్ల చదరపు అడుగులు ఉంటే 2021 800 కోట్ల చదరపు అడుగులు, 2022కి 980 కోట్ల చదరపు అడుగులు, 2023కి 1030 చదరపు కోట్ల అడుగులు, ప్రస్తుతం 2024కి 1300 చదరపు కోట్ల అడుగులు అనమాట. ఏటా 6400 యూనిట్లు విద్యుత్ ఆదా అనమాట. సంవత్సరానికి 19,800 కోట్ల లీటర్ల నీరు ఆదా అవుతుంది. వార్షికంగా 5.5 కోట్ల టన్నుల CO ఉత్పత్తి తగ్గుతుంది అనమాట. ఏటా 25 లక్షల టన్నుల నిర్మాణ వ్యర్థాల పునర్వినియోగం. ఇంట్లో ధారాళంగా గాలి, వెలుతురు, తక్కువ గ్యారంటీ అనమాట. ఇలాంటి ప్రయోజనాలు ఉంటాయన్నమాట. అలాగే నగరాల వారీగా గణాంకాలు చూస్తే బెంగళూరులో 5 కోట్ల, హైదరాబాద్ 4.45 కోట్లు, ఢిల్లీ డిఆర్లో 3 నగరాల వారీగా గణాంకాలు అన్నమాట ఇవన్నీ. ఈ విధంగా హరితలోని దేశంలో 10 ఏళ్ళకు పైగా మించిన 35.3, 35.5 నుంచి 35, 38 కోట్ల పాత భవనాలు ఉన్నాయన్నమాట. ఈ గ్రీన్ హౌస్ పునరుద్ధరించడానికి 425 బిలియన్ల పైగా పెట్టుబడులు అవసరం అవుతాయన్నమాట. అలాగే 10 ఏళ్ళలోపు 8 నుంచి 10 కోట్ల చదరపు పాత భవనాలు అన్నమాట. వీటి పునరుద్ధరణకు 32 బిలియన్లు అవసరం. వచ్చే 3 ఏళ్ళలో 6 ప్రధాన నగరాల్లో 20 కోట్ల చదరపు స్పేస్ అందుబాటులో వస్తుందంటే అత్యధికంగా IT హబ్బులైన బెంగళూరు, హైదరాబాద్లో సరఫరా రానుందన్నమాట. అంటే పాత భవనాలు గ్రీనరీగా, అంటే పాత భవనాలు కూడా గ్రీనరీగా మారుస్తున్నారు అనమాట. అంటే గ్రీన్ సర్టిఫికేట్ పొందిన వాటికి అద్దెలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.